ఉంది. అమరన్న ఫోన్ చేసి, అమ్మ ఖచ్చితంగా మీరు పలమనేరుకి రావాలి, వీకోటకు రావాలి అని చెప్పినప్పుడు, అన్న వద్దులేనా, నాకు చాలా టైట్ షెడ్యూల్ ఉంటుంది, మరి వద్దు అన్న అంటే, లేదమ్మా నువ్వు రానే రావాలి, మా కురువలు నిజంగా నీతి నిజాయితీకి మారు పేరు, ఆనాటి నుంచి ఈనాటి వరకు తెలుగుదేశం పార్టీకి కట్టుబడి ఉన్నారు, నువ్వు రానే రావాలన్నప్పుడు నేనైతే ఇంత పెద్ద ఎత్తున చేస్తారు అని అయితే నేను ఊహించలేదు. నిజంగా చాలా బాగా చేశారు. ముఖ్యంగా మా మహిళలు ఆ కలశాలు తీసుకొస్తుంటే ఆకాశం నుంచి దేవతలు దిగొచ్చినట్లుగా ఉంది. నిజంగా చాలా బాగా చేశారనే విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మరి శ్రీ భక్త కనకదాస గారి విషయం అందరికీ తెలుసు. మరి అందరి కులాల్ని కలుపుకొని సంఘటితంగా బడుగుల కోసం పోరాటం చేసిన వ్యక్తి, గొప్ప కీర్తనలు పాడిన వ్యక్తి, అణగారిన జాతుల కోసం స్వయాన దేవుడే ప్రత్యక్షమైనారంటే మన కనకదాసు గురించి, కనకదాసు గారి గురించి, భక్తి గురించి, ఆయనకున్న ఆశయాల గురించి కూడా మనం గుర్తుంచుకోవాలి. మరి ఈ రోజు మనం భక్త కనకదాస్ గారి జయంతి చేసుకుంటున్నాం. మరి ఆయన ఆశయాలను కూడా మనం కొనసాగించాలి, అందరితోనూ కలుపుకొని పోవాలి. మనం అన్ని రంగాల్లోనూ బాగుండాలంటే మనకు ముఖ్యంగా ఏం కావాలి? ఏం కావాలి? విద్య కావాలి. విద్య తర్వాత ఐక్యతంగా ఉండాలి. ప్రతి ఒక్కరిని విద్యావంతులు చేసుకోవాలి. మరి నిజంగానే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇందాకే అమరన్న చెప్పినట్లు బడుగు బలహీన వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్లో మనము ఒక భాగమైన కురుబల్ని గుర్తించిందే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాతే మరి కురుబులు ఉన్నారు, వీళ్ళు అడవుల్లో గుట్టనక చెట్టనక పుట్టనక గొర్రెలు మేపుకుంటూ కుటుంబాలకు దూరంగా జీవనం సాగిస్తుంటారు. నీతి నిజాయితీకి మారు పేరు, వారు నిబద్ధతకి మారు పేరు. ఒకరి జోలికి పోరు, వాళ్ళంతకు వాళ్ళు పనిచేసుకుంటూ ఉంటారు. వారిని కూడా రాజకీయంగా చైతన్యవంతులు చేయాలని అన్న నందమూరి తారక రామారావు గారు, మా తండ్రి అయిన రామచంద్రారెడ్డి గారు పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు. మరి అప్పటికి ఆయన సర్పంచ్. మరి ఆయనను గుర్తించి రాయలసీమలో కురుబులు ఎక్కువ ఉన్నారు, వాళ్ళకు కూడా మరి అసెంబ్లీలో అవకాశం కల్పించాలి అని ఆ రోజు అసెంబ్లీకి పంపారు. ఎమ్మెల్యేనే గొప్ప అనుకున్నాం, ఎమ్మెల్యేనే మన కులంలో మరి గొప్ప అనుకున్నాం. కానీ పద్నాలుగు శాఖలకు పనిచేసిన ఏకైక కులం ఏది అంటే అది కురుబ కులం అన్న నందమూరి తారక రామారావు గారు మనకు అవకాశం కల్పించారు. తెలుగు రాష్ట్రాల్లో పద్నాలుగు